At all times.
And shelter at all times.
Thank you, thank you. For congratulations, JCI Nellore Angels President and Nellore Angels growth and development ఏరియాలో 30% members growth, 2 LO extensions. Very good, super, extraordinary. Congratulations, President.
కూడా they're fantastic people and already ఇంకా నాలుగైదు కొత్త లాంచ్ మీద కూడా వర్కౌట్ చేస్తున్నారు. The GND team this year is focusing so far.
ఆ ఎక్స్టెన్షన్తో పాటు 10% గ్రోత్ కూడా వాళ్ళు కట్టేయడం జరిగింది. సో వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టోటల్ అన్ని కంప్లీట్ చేశారు ఏంజల్స్ టీమ్ అనేది. అండ్ ఆల్సో
ఈ సంవత్సరం 2026 సంవత్సరానికి జేసీఐ నెల్లూరు టౌన్ తరపున ప్రమాణ స్వీకార మహోత్సవము సాధు నాగార్జున ప్రెసిడెంట్గా, ఏంజల్స్ ప్రెసిడెంట్గా అఖిల గారు, డైమండ్స్ ప్రెసిడెంట్గా ప్రశాంతి గారు చాలా గ్రాండ్గా యష్ పార్క్ హోటల్ నందు ఈరోజు ప్రమాణ స్వీకార ప్రోగ్రాం చాలా బాగా సక్సెస్ జరిగింది. 200 మంది మెంబర్స్ అందరూ కూడా అటెండ్ అయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. దీనికి ముఖ్య అతిథిగా మా JCI zone president Pramod గారు, జెడ్విపి గారు, తర్వాత జిఎల్ మనోహర్ గారు కీనోట్ స్పీకర్గా వచ్చి ఈ యొక్క అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నెల్లూరులో 18 నుంచి 40 ఏళ్ల మధ్య ఉన్న యువతకి ఇది ఒక సువర్ణ అవకాశం అండి. జేసీఐ అనే ఈ సంస్థ లీడర్షిప్ డెవలప్మెంట్ ఆపర్చునిటీస్ని యువతకు అనేది అందజేయడం జరుగుతుంది. గత 45 ఏళ్లగా జేసీఐ అనేది నెల్లూరులో ఉంది, 75 ఏళ్లగా భారతదేశంలో ఉంది, 110 ఏళ్ళు ప్రపంచవ్యాప్తంగా 110 దేశాల్లో ఈ ఆర్గనైజేషన్ అనేది ఉందండి. లీడర్షిప్ ఆపర్చునిటీస్ కానీ, ట్రైనింగ్స్ కానీ, బిజినెస్ ఆపర్చునిటీస్ కానీ యువత కనుక కోరుకుంటుంటే మీరు వచ్చి జేసీఐ అనే ఈ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్లో చేరొచ్చు. ఈరోజు ఇన్స్టలేషన్ సెరమనీ చేసుకుంటున్న నాగార్జున గారికి, అఖిల గారికి, ప్రశాంతి గారికి నా కంగ్రాచులేషన్స్.